డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి పురస్కరించుకొని ఎడపల్లి మండలం ఏవైఎస్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించడం. అదేవిధంగా ఈరోజు డిసెంబర్ ఆరు చరిత్రలో చాలా బాధాకరమైన దినము. భారత రాజ్యాంగ నిర్మాత ఈరోజు మరి పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరున పరినిర్వాణం చెందిన రోజు. మరి ఆ రోజున దేశంలో ఉన్నటువంటి ప్రధాన నగరాలు, పల్లెలన్నీ కూడా ఆయన మరణ వార్త వినంగానే మూగబోయిన పరిస్థితి. మరి అది చాలా జీర్ణించుకోలేని పరిస్థితి. మరి ఈ రోజు వరకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క మరణము మా గుండెలు ఇప్పటి కూడా జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. ఆయన భౌతికంగా మాకు దూర దూరమైనా కూడా ఈ భారత ప్రజల మనసుల్లో, వారి ఆలోచనల్లో, విద్యావంతులు, విద్య ద్వారా మరి అన్ని రంగాలలో, సంక్షేమ రంగాలలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకుంటూనే ఉంది ఈ దేశం. ఇప్పటి కూడా యావత్ ఈ దేశంలో ఉన్నటువంటి భిన్న సంస్కృతులు, అన్ని మతాల వారు, అన్ని వర్గాల ప్రజలు, పేదలు, ధనికులు అందరూ కూడా ఒక తాటిపై ఈ ప్రపంచంలోనే ఒక విచిత్రమైనటువంటి పరిస్థితులు ఉన్న ఈ దేశానికి పవిత్రమైనటువంటి రాజ్యాంగం అందించి మరి ప్రజలలో జీవిస్తున్నటువంటి ఏకైక వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకుంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఈ అన్ని భిన్న వర్గాల ప్రజలు ఇంత సుఖశాంతులతోటి ప్రశాంతమైన జీవనంతో ఉండేవారు కాదు. ఒకప్పుడు ఈ దేశంలో విద్యకు నోచుకొని జాతులు, విద్యకు నోచుకోలేని జాతులు కూడా ఇవాళ విద్యా వ్యవస్థలో ముందుండి ఇవాళ కలెక్టర్ అవుతుళ్ళు, రాజకీయ రంగంలో ముందుకెళ్తుళ్ళు. అన్ని వర్గాల ప్రజలు రాజ్యాధికారంలో ఉండి వారి వారి జాతులకు సాంఘిక సంక్షేమ రాజకీయ రంగంలో అవకాశాలను కల్పించినటువంటి గొప్ప మేధావి. మరి ఐక్యరాజ్య సమితి కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క జన జన్మదినాన్ని ప్రపంచ జ్ఞాన దినోత్సవంగా మరి పిలువబడుతుందంటే మరి ఆయన యొక్క జ్ఞాన పరపతి ఎంతదో మనం కూడా ఆలోచించుకోవాలి భారతీయులందరూ. అదేవిధంగా ఈ మధ్యకాలంలో మరి మన దేశ పాలకులు అంబేద్కర్ నామం ఫ్యాషన్ ఫ్యాషన్ అని ఎక్కిరించినా కూడా మరి ప్రపంచంలోని విదేశాలలో ఆ పార్లమెంటు చట్టసభలో కూడా వారి యొక్క యూనివర్సిటీలో కూడా అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టుకొని వారు వారి ఆలోచనని మరి వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తుంటే మన దేశ పాలకులు మరి అంబేద్కర్ని అవమానించే విధంగా పార్లమెంట్లో అంబేద్కర్ పేరు తీస్తేనే వాళ్ళకు వాళ్ళ శరీరాల్లో ఒక పురుగు పారే విధంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి దయచేసి పాలకులారా, ఇవాళ మీరు అన్ని వర్గాల ప్రజలు ఇవాళ పార్లమెంట్లో ఉన్నారంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగం పుణ్యమని ఒకనాడు ఈ దేశ ప్రధాని ఇందిరాగాంధీ కూడా ఆమె గర్వంగా చెప్పుకున్నది, ఆమె పుట్టిన వ్యవస్థ గుడిలోకి రానియలేదు, కానీ నాకు ఈ రాజ్యాంగం ఈ దేశానికి అధికారం చేయించే విధంగా అన్ని వ్యవస్థలను కంట్రోల్ చేసే విధంగా అధికారం ఇచ్చింది. అది ఓన్లీ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం అని చెప్పింది. కాబట్టి అందరూ కూడా మనసా వాచన కర్మన ఈరోజు ఆయన మన మధ్యలో అన్ని వర్గాల ప్రజలు మరి ఆయన జీవిస్తూనే ఉన్నాడు. ఆయన భౌతికంగా మరణించిండు కాబట్టి, కానీ ఆయన వర్ధంతిని మనం పవిత్రంగా నిజంగా చాలా బాధాకరము అయినా కూడా ఆయన యొక్క ఆలోచనని ఆయన వర్ధంతి సందర్భంగా తీసుకుంటూ ముందుకు వెళ్తూ మరి సమాజం కూడా అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం నడవాలని కోరుకుంటున్నాం. అందరికీ జై భీమ్.